ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పశ్చిమబెంగాల్లోని ఉత్తర ప్రాంతాన్ని భారీ వర్షాలు, వరదలు అతలాకుతలం చేశాయి. భూటాన్లో కుండపోతకు వరద పోటెత్తగా డార్జిలింగ్ ప్రాంతంలో జోరు వానలకు కొండచరియలు విరిగిపడి ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ఎక్కువ మంది చిన్నారులే ఉన్నారు. పెద్ద ఎత్తున ఇళ్లు ధ్వంసమవగా పదుల సంఖ్యలో ప్రజలు గల్లంతైనట్లు తెలుస్తుంది. వారిని కాపాడేందుకు యుద్ధ ప్రాతిపదికన సహాయ చర్యలు కొనసాగుతున్నాయి.
పశ్చిమ బంగాల్లోని డార్జిలింగ్ జిల్లాను భారీ వర్షాలు కకావికలం చేశాయి. డార్జిలింగ్ సహా జిల్లాలోని మిరిక్ ప్రాంతంలో కొండచర్యలు విరిగిపడి అనేక ఇళ్లు ధ్వంసమయ్యాయి. మట్టి చర్యల కింద పడి అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ఎక్కువ మంది చిన్నారులే ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. చాలా మంది ఆచూకీ గల్లంతయ్యింది. ఆయా ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ సహా ఇతర సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. గాయపడ్డ వారిని ఆసుపత్రులకు తరలించారు. మిరిక్ ప్రాంతంలో వరద ప్రభావం తీవ్రంగా ఉందని అధికారులు వెల్లడించారు. అక్కడ వరదల్లో చిక్కుకున్న ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించినట్లు వివరించారు. ధార్గావ్, నగరకట ప్రాంతాల్లో వర్షాలకు మట్టి చర్యలు ఇళ్లపై పడగా సుమారు నలభై మందిని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కాపాడారు. వరదల కారణంగా సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం ఏర్పడుతోంది. కొండ చర్యలు విరిగిపడే ప్రమాదముందనే హెచ్చరికలతో డార్జిలింగ్లోని టైగర్ హిల్, రాక్ గార్డెన్ సహా పర్యాటక ప్రదేశాలను మూసివేశారు. డార్జిలింగ్ టాయ్ ట్రైన్ సర్వీసులను నిలిపివేశారు. ముర్షిదాబాద్, బిర్భూమ్, నాడియా జిల్లాలతో పాటు కాలింపాంగ్, కూచ్ బెహార్, జల్పాయిగురి, అలీపుర్దువార్ ప్రాంతాల్లోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. తీస్తా, మాల్ నదులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుండగా లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. సిలిగుడి, టెరాయ్, డూయర్స్ ప్రాంతాల్లో కమ్యూనికేషన్, రవాణా వ్యవస్థలు దెబ్బతిన్నాయి. వరద బాధిత ప్రాంతాల్లో వేలాది మంది పర్యాటకులు చిక్కుకుపోయారు. వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. మిరిక్, కుర్సియాంగ్ పట్టణాలను కలిపే దుడియా ఇనుప వంతెన కూలిపోయింది. ఫలితంగా వాహన రాకపోకలు నిలిచిపోయాయి. కొండ చర్యలు విరిగిపడి పశ్చిమ బంగాల్, సిక్కిం మధ్య రోడ్లు తెగిపోయాయి. డార్జిలింగ్, సిలిగుడి మధ్య ప్రధాన రహదారి దెబ్బతింది. ఫలితంగా కాలింపాంగ్ జిల్లాలోని లావా గోరుబతన్ స్ట్రెచ్ నుంచి రాకపోకలు సాగించాలని ప్రయాణికులకు పోలీసులు సూచించారు. డార్జిలింగ్లో వర్షాల కారణంగా పెద్ద సంఖ్యలో ప్రజలు చనిపోవడం పట్ల ముఖ్యమంత్రి మమతా బెనర్జీ విచారం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలను ఆర్థికంగా ఆదుకుంటామని చెప్పిన ఆమె సోమవారం వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించనున్నట్లు వివరించారు. భూటాన్లో భారీ వర్షాల కారణంగా వరద డార్జిలింగ్ ప్రాంతాన్ని ముంచెత్తిందన్నారు. పన్నెండు గంటల వ్యవధిలో ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు వెల్లడించారు. ఫలితంగానే కొండ ప్రాంతాలపై వరద పోటెత్తి అనేక ఇళ్లను నేలమట్టం చేసిందన్నారు. వరదల్లో చిక్కుకుపోయిన పర్యాటకులను కాపాడేందుకు అన్ని చర్యలు చేపడతామని తెలిపారు.
మరోవైపు డార్జిలింగ్తో పాటు పక్కనే ఉన్న సిక్కింలోని అన్ని జిల్లాలకు భారత వాతావరణ విభాగం ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. భూటాన్లో దంచికొడుతున్న వానల కారణంగా బంగాల్ ఉత్తర ప్రాంత జిల్లాల్లో ఆకస్మిక వరదలు పోటెత్తే ప్రమాదముందని అంచనా వేసింది.